నీతోనే అన్నీ పార్ట్ ట్వంటీ నైన్. మంజు, నీకు ఇష్టం లేకపోతే వద్దులే, నిన్ను బలవంతం చేయాలి అనుకోవడం లేదు అంటాడు నరేష్. నేను ఎక్కడ బాధపడతానేమో అని అన్నయ్య నన్ను తీసుకువెళ్ళడేమో అని భయపడుతుంది మంజు. నేను కూడా వస్తా అంటే అన్నయ్యకి డౌట్ రావచ్చు, అన్నయ్య నన్ను దగ్గర ఉండి తీసుకుని వెళ్ళేటట్టు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంది. అన్నయ్య, అక్కడ శివబావ పెళ్లి జరుగుతుంటే నేను చూడలేను, దగ్గర ఉండి చూసి కుమిలి ఏడ్చే కన్నా ఇక్కడే ఉండి ఏడుస్తాను అంటూ బెడ్ మీద పడి వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది మంజు. చెల్లి అలా ఏడుస్తుంటే నరేష్కి వెళ్ళాలి అనిపించదు, కానీ అక్కడ జరుగుతుంది తన బావమరిది పెళ్లి కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి. చెల్లా బావమరిదా అని తేల్చుకోలేని పరిస్థితి అయ్యింది నరేష్ది. మంజు అలా ఏడుస్తుంటే తన్ని వదిలి వెళ్ళాలి అనిపించదు. వెంటనే ఫోన్ తీసి సౌమ్యకి కాల్ చేస్తాడు. నరేష్ బయలుదేరావా, మంజు వస్తుందా అని అడుగుతుంది సౌమ్య. సారీ సౌమ్య, నేను పెళ్ళికి రాలేను. ఇక్కడ నా చెల్లి బాధపడుతుంటే నేను వచ్చి పెళ్ళి ఎంజాయ్ చేయలేను. నేను పక్కన ఉంటేనే తనని ఓదార్చలేకపోతున్నాను. అదే నేను కనుక అక్కడికి వస్తే ఇంకా ఏమన్నా ఉందా అంటాడు నరేష్. మంజు ఏదైనా రాంగ్ డెసిషన్ తీసుకుంటే నేను లైఫ్ లాంగ్ బాధపడాలి అంటాడు. మంజుకి ఇప్పుడు నా అవసరం ఉంది, నేను రాలేను. సౌమ్యకి ఏం చెప్పాలో తోచడం లేదు. ఒకవైపు అన్నయ్య పెళ్ళి, ఇంకోవైపు ఆడపడుచు బాధ. ఎటూ తేల్చుకోలేక ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటుంది. ఇవేమీ తెలియని బన్ను, నాన్న నేను మావయ్య పెళ్ళికి వెళ్తాను అని ఏడుస్తుంటాడు. బన్ను, మనం మావయ్య పెళ్ళికి వెళ్తే అత్త ఒక్కటే ఉంటుంది, అయితే అత్తని కూడా మనతో రమ్మను అని ఏడుపు మొదలు పెడతాడు బన్ను. అన్నయ్య, నా గురించి ఆలోచించి మీరెందుకు ఆగిపోవడం, మీరు వెళ్ళండి అంది మంజు. నేనేం పిరికిదాన్ని కాదు, ఒక్కదాన్నే ఉండగలను. నువ్వు ఉండగలవేమో, కానీ నిన్ను మాత్రం ఒంటరిగా వదిలేయలేను మంజు అన్నాడు. నాకు నా చెల్లి కన్నా ఎవరూ ఎక్కువ కాదు అంటాడు. అన్నయ్యను, అన్నయ్య నువ్వు ఇలా ఉంటే ఎలా, వదిన బాధపడుతుందేమో. కొన్నిసార్లు బాధపడినా ఏం చేయలేం మంజు అన్నాడు నరేష్. ఇంట్లోనే ఉంటే నీ బాధ ఇంకా ఎక్కువ అవుతుంది. నువ్వు స్కూల్కి వెళ్ళి నీ బాధని కొంతైనా మర్చిపోవడానికి ప్రయత్నం చెయ్యి అంటాడు. లేదన్నయ్య, నా బాధ ఎలానో తగ్గేది కాదు. అది ఇప్పటికి తగ్గిద్ది, రేపటికి తగ్గుద్ది అని నేను చెప్పలేను. బన్ను కూడా ఏడుస్తున్నాడు కదా, పెళ్ళికి వెళ్ళన్నయ్యా అంది మంజు. ఇప్పటివరకు నీకు ఇష్టం లేకపోతే నిన్ను బలవంతం పెట్టకూడదు అనుకున్నాను మంజు, కానీ నిన్ను ఒంటరిగా వదిలేయడం కూడా మంచిది కాదు అనిపిస్తుంది. నువ్వు వస్తానంటే ముగ్గురం కలిసి వెళ్దాం, లేకపోతే లేదు అంటాడు నరేష్. అన్నయ్య నా గురించి అన్నయ్య నా గురించి నువ్వు వదిన బన్ను ముగ్గురు బాధపడడం నాకు ఇష్టం లేదు. నా గుండెని రాయి చేసుకుని శివబావ పెళ్లి చూస్తా అంది మంజు. మంజు, నువ్వు నిజంగానే అంటున్నావు కదా, మాతో వస్తావా అని అడుగుతాడు. అందరం కలిసి శివ పెళ్ళికి వెళ్దామా? వెళ్దామన్నయ్య, ఇప్పుడే నేను నా లగేజ్ సర్దుకుంటా అంది. మంజు, నీకు ఎప్పుడైతే బాధగా అనిపిస్తుందో ఆ క్షణమే మనం అక్కడి నుంచి వచ్చేద్దాం అంటాడు నరేష్. నువ్వు బాధపడుతూ మనసులోనే కుమిలిపోకు, నీ బాధని ఈ అన్నయ్య ఎప్పుడు పంచుకుంటూనే ఉంటాడు.
సరే అన్నయ్య, నాకు ఉండాలి అనిపించకపోతే చెప్తాను, అప్పుడు వచ్చేద్దాం అంటుంది. సరే స్కూల్కి ఫోన్ చేసి లీవ్స్ అడిగి నీ బ్యాగ్ని సర్దుకో అంటూ మంజు గదిలో నుండి బయటకు వెళ్తాడు నరేష్. నేను స్కూల్లో జాయిన్ అయింది రీసెంట్గా, ఇప్పుడు లీవ్స్ అడిగితే ఖచ్చితంగా ప్రిన్సిపల్ సార్ ఇవ్వరు. అయినా ప్రిన్సిపల్ సార్ గురించి ఆలోచిస్తున్నా ఏంటి, చైర్మనే నాకు ఫ్రెండ్ కదా అని నిశాంత్కి కాల్ చేస్తుంది మంజు. ఫ్రెండ్లీ పెండింగ్లో ఉన్న వర్క్స్ని చూస్తున్న నిశాంత్ నెంబర్ చూసుకోకుండా లిఫ్ట్ చేసి ఎవరు అంటాడు. సార్ నేను మంజుని మాట్లాడుతున్నాను అంది. ఏ మంజు అంటాడు నిశాంత్. ఏంటి సార్ అప్పుడే మర్చిపోయారా, మీ ప్రేమ విషయం కూడా నాతో షేర్ చేసుకున్నారుగా అంది. సారీ మంజు, నేనేమంతగా గుర్తులేదు నాకు అన్నాడు నిశాంత్. స్కూల్ టైం అయింది కదా, నువ్వు ఇంకా రాలేదేంటి అని అడుగుతాడు. సార్ మా బావ పెళ్ళి ఉంది, అందుకే నేను హైదరాబాద్ వెళ్తున్నాను అంటుంది. హైదరాబాద్ వెళ్తున్నావా, అది మా ఊరే అన్నాడు నిశాంత్. అవునా సార్, మీరు అక్కడ ఉండి ఉంటే మీ ఇంటికి వచ్చేదాన్ని, మీ లవర్ని కూడా కలిసేదాన్ని. మంజు నీకో విషయం చెప్పనా, నా లవర్ నా స్కూల్లోనే వర్క్ చేస్తుంది. ఓహ్ అవునా, గుడ్, అయితే మీరు డైలీ సైట్ కొట్టుకుంటారన్నమాట. అవును అని శివానీని గుర్తు తెచ్చుకొని నవ్వుతాడు నిశాంత్. శివానీ టాపిక్ తెచ్చేసరికి ఆమె అంటే అతనికి ఎంత ఇష్టమో మంజుకి చెప్తూ ఉంటాడు. సార్ మీకు మేడం గారిని గుర్తు చేస్తే ఈ లోకాన్నే మర్చిపోతారేమో, మీరు మేడం గురించి చెప్తుంటే నేను మీకు ఫోన్ చేసిన విషయాన్ని కూడా మర్చిపోయాను అన్నాడు అంది మంజు. ఓహో మర్చిపోయావా, నువ్వేదో విషయం చెప్పాలని కాల్ చేసావు కదా, ఏంటది అంటాడు నిశాంత్. సార్ మా బావ పెళ్ళి, వన్ వీక్ లీవ్స్ కావాలి, అందుకే కాల్ చేశాను. నువ్వు నా ఫ్రెండ్వి మంజు, నీకు నా పర్మిషన్ అవసరం లేదు, ఎప్పుడు మానేయాలనిపిస్తే అప్పుడు మానేసే అంటాడు. Thank you sir, మీరు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా సరే డౌన్ టు ఎర్త్గా మాట్లాడతారు, రియల్లీ మీరు గ్రేట్ అంది. ఇదంతా నా లవర్ వల్లే సాధ్యమైందని మళ్ళీ తన గురించి మొదలు పెడతాడు. ఓ గాడ్, ఇవన్నీ మాత్రం తన లవర్ గురించి అడగకూడదు అని ఇప్పుడే అతని ఇప్పుడే తెలిసిందనుకుంది మంజు. సార్ నాకు లేట్ అవుతుంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అంది. హాహా సారీ అంటూ కాల్ కట్ చేస్తాడు నిశాంత్. అమ్మయ్యా వదిలేశాడు అనుకుంటూ లగేజ్ సర్దుకుంటుంది. నేను శివబావని ఎంతలా ప్రేమిస్తున్నానో మీరు కూడా మీ లవర్ని అంతలా ప్రేమిస్తున్నారు నిశాంత్ గారు. నా లవ్ సక్సెస్ అవుతుందో లేదో నాకైతే తెలియదు, మీ లవ్ మాత్రం సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా లవ్ కూడా సక్సెస్ చేసుకోవాలి, నేను గివప్ ఇవ్వకూడదు, లాస్ట్ మినిట్ వరకు కూడా ట్రై చేయాలి అనుకుంది. మంజు పెళ్లి టాపిక్ ఎత్తేసరికి నిశాంత్ శివానీతో తన పెళ్లి గురించి కలలు కంటూ ఉంటాడు. శివాని, నేను వచ్చిన వెంటనే నిన్ను పెళ్లి చేసుకుంటా, ఇక్కడ టూ డేస్లో అంతా క్లియర్ అయ్యేట్టు ఉంది అనుకుంటాడు శివ నిశాంత్. సౌమ్య డల్గా ఉండడం చూసి ఏమైందని అడుగుతాడు శివ్. మంజు బాధపడుతుందని రానని చెప్పారు నరేష్ అంది శివ్తో. అమ్మా నాన్నకి ఏమని చెప్పాలి అన్నయ్య, ఆయన లేకపోతే నాకు కూడా ఏదోలా ఉంటుంది.
నా పెళ్ళి మీ కుటుంబంలో ఇన్ని కలహాలు తీసుకొస్తుందని అనుకోలేదని శివ్ ఫీల్ అవుతాడు. అన్నయ్య ఎందుకు అలా అనుకుంటావు, ప్లీజ్ నువ్వు అలా బాధపడితే నేను చూడలేను అంది సౌమ్య. ఈవినింగ్ అసలే సంగీత్ ఉంది, నువ్వు ఇలా డల్గా ఉంటే ఏం బాగోదు అంది. సౌమ్యకి ఇంతలో నరేష్ నుండి కాల్ వచ్చేసరికి లిఫ్ట్ చేస్తుంది. హలో చెప్పండి, మంజు ఎలా ఉంది అని అడుగుతుంది. మంజు పెళ్ళికి రావడానికి ఒప్పుకుంది, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం అంటాడు. అవునా అనుకుంటూ అన్నయ్య అని ఎంతో హ్యాపీగా ఈ విషయం శివ్కి చెప్తుంది. సౌమ్య సంతోషం చూసి తను కూడా నవ్వుతాడు. అన్నయ్య నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నీ పెళ్లి పనుల్లో బిజీ అయిపోతాను అని చాలా చలాకీగా మారుతుంది సౌమ్య ఆ క్షణం నుండి. అందరూ పెళ్లి హడావిడిలో ఉండడం వల్ల మ్యాగీని ఎవ్వరూ పట్టించుకోరు. అందరి దగ్గరికి వెళ్ళి నన్ను ఎవరు పట్టించుకోరా అని అడుగుతుంటే, నాన్నకు పెళ్లి జరుగుతుంది కదా, పెళ్ళైన తర్వాత మీ అమ్మ పట్టించుకుంటుందిలే అని ఆట పట్టిస్తుంటారు మ్యాగీని. పెహ్ అని అందరినీ కోపంగా చూస్తుంది మ్యాగీ. నీ ఎవరికీ నా మీద ప్రేమ లేదు, శివాని అమ్మ అయితే నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది, మీరందరూ నాకొద్దు, నేను తనతోనే ఉంటాను అనుకుంటూ శివ్ ఫోన్ తీసుకొని తన గదిలో కూర్చొని శివానీకి వీడియో కాల్ చేస్తుంది మ్యాగీ. శివాని అప్పుడే రెడీ అయ్యి బయటకు వెళ్తుంటే శివ్ నుండి వీడియో కాల్ వస్తుంది. శివ్ గారు ఇప్పటి వరకు నాకు మామూలు కాలే చేయలేదు, సడన్గా వీడియో కాల్ చేస్తున్నారేంటి అనుకొని ఏమై ఉంటుందా అని కాల్ లిఫ్ట్ చేస్తుంది శివాని. హలో అమ్మ, ఏం చేస్తున్నావు, మీ ఇంట్లో కూడా చుట్టాలందరూ ఉన్నారా అని అడుగుతుంది మ్యాగీ శివానిని. చాలామంది ఉన్నారు, ఇప్పుడే వాళ్ళతో మాట్లాడడానికి వెళ్తున్నాను అంది. నువ్వు పెద్దదానివి కదా, నీతో అందరూ మాట్లాడుతున్నారు, కానీ ఇక్కడ నాతో మాట్లాడడానికి ఎవ్వరూ లేరు. అదేంటి మీ అత్త కొడుకు ఇంకా రాలేదా అని అడుగుతుంది శివాని. మా అమ్మ వాళ్ళు బయలుదేరే ఉంటారు, కానీ వాళ్ళు రావడానికి ఈవినింగ్ అవుతుంది అంటుంది మ్యాగీ. అప్పటి వరకు నువ్వు నాతో వీడియో కాల్లో మాట్లాడమ్మా అంది. నీతో మాట్లాడుతూ కూర్చుంటే ఈవినింగ్ సంగీత్కి లేట్ అవుతుందిరా, ఈవినింగ్ నేను త్వరగా వచ్చేస్తాను కదా, అప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుందాం అంది. మ్యాగీ అంటూ శివ్ అప్పుడే అక్కడికి వస్తాడు. అమ్మా నాన్నల సంతోషం కోసం నిశాంత్ని మర్చిపోవాలని గట్టిగా ఫిక్స్ అవడంతో ఆమె ఆలోచనలో నుండి నిశాంత్ పూర్తిగా వెళ్ళిపోతాడు. శివ్ వాయిస్ వినగానే చిన్నగా షివర్ అవుతుంది శివాని. బట్ అది ఎందుకో తనకు కూడా తెలియదు. శివ్ వాయిస్ వినగానే గుండెల్లో దడ మొదలవుతుంది. తనలో కలుగుతున్న ఈ కొత్త ఫీలింగ్స్ ఏమిటో శివానికి అర్థమవ్వదు. ఎప్పుడూ లేదు, ఎందుకు నేను శివగారి పిలుపుని ఈరోజు ఇంతలా ఫీల్ అవుతున్నా అనుకుంటుంది శివాని. శివ్ మ్యాగీ దగ్గరకు వచ్చి, మ్యాగీ ఇక్కడ ఫోన్ చూస్తూ కూర్చున్నావా, బయట పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో ఆడుకోమ్మా అంటాడు. డాడీ నేను బన్ను బావ వచ్చిన తర్వాతే ఆడుకుంటాను, అప్పటి వరకు ఏం చేస్తావు, అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు కదా అంటాడు శివ్. అమ్మతో వీడియో కాల్ మాట్లాడుకుంటూ ఉంటా అని శివానీని చూపిస్తుంది. శివాని వీడియో కాల్లో ఉందని తెలియని శివ్ వెంటనే ఆమె వైపు చూస్తాడు. మ్యాగీ ఫోన్ ఇలా ఇవ్వు అన్నాడు శివ్. నో డాడీ, మమ్మీతో నేను మాట్లాడాలి. సౌమ్యతో నిన్ను పిలుస్తుంది, ఒకసారి వెళ్ళిరా, వచ్చాక నీకు ఇస్తాను అంటాడు శివ్. బన్ను బావ గురించి చెప్పడానికి పిలిచి ఉంటుంది, ఇప్పుడే వెళ్తాను అని తుర్రున పారిపోతుంది మ్యాగీ. మ్యాగీ వెళ్ళిపోయిన తరువాత శివానీతో మాట్లాడడం మొదలు పెడతాడు శివ్. హలో శివానీ గారు, ఎలా ఉన్నారు అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను శివ్ గారు. మ్యాగీ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందా పనులు చేసుకొనివ్వకుండా అని అడుగుతాడు శివ్. పెళ్లి కూతుర్ని కదా, నాకెవరు పనులు చెప్తారులే. మ్యాగీ చాలా బోర్గా ఫీల్ అవుతుంది, అందరూ పెద్దవాళ్లే అయ్యేసరికి. శివ్ గారు, మా చెల్లి వాళ్ళ అబ్బాయి ఈవినింగ్ సంగీత్ కల్లా వస్తాడు, అప్పుడు తన సాడ్నెస్ మొత్తం పోతుంది అన్నాడు శివ్. ఈవినింగ్ వరకు మీరే అప్పుడప్పుడు మ్యాగీని చూస్తూ ఉండండి అంది శివాని. అలానే శివాని గారు, మ్యాగీ వచ్చిన తర్వాత తనకి అర్థమయ్యేలా చెప్తానులే అన్నాడు. మీకు కాల్ చేసి డిస్టర్బ్ చేయొద్దని. తను కాల్ చేసి మాట్లాడినా నాకేం పర్వాలేదు శివ్ గారు, చుట్టాలతో వీలు పడదని నాకు తెలుసులే శివాని గారు అంటాడు శివ్. ఇంకా ఉంటాను, నా ఫోన్తో పని ఉంది, అందుకే మ్యాగీ దగ్గర నుంచి తీసుకున్నాను అన్నాడు శివ్. మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా అంది శివాని. అడగండి అన్నాడు శివ్. మీరు చాలా డల్గా కనిపిస్తున్నారు, ఎనీథింగ్ రాంగ్ అంటుంది. అదేం లేదు, నైట్ నిద్ర లేకపోవడం వల్ల అలా కనిపిస్తున్నా అంటాడు. నిద్ర వల్ల అలా అనిపించడం లేదు, మీరు డల్ అయినట్టు ఉన్నారు అంది. మీకు పెళ్ళి అని ఆగిపోతుంది శివాని. మీరేం అడగాలనుకుంటున్నారో నాకు అర్థమైంది శివాని. పెళ్ళి నేను మ్యాగీ గురించే చేసుకుంటున్నాను. తనకి తల్లితోడు అవసరం అనిపించింది. ఆమె కోరుకున్న మిమ్మల్నే తనకి తల్లిగా ఇవ్వాలనుకున్నాను. బట్ నేను మీకు ఒక ప్రామిస్ చేస్తున్నాను, మిమ్మల్ని ఖచ్చితంగా నా భార్యగా అంగీకరిస్తాను. కాకపోతే కాస్త టైం పడుతుంది అంతే. అయ్యో, మీరు మీ భార్య స్థానం ఇస్తారో ఇవ్వరో అని కాదు నా బాధ, మీకు ఇష్టం లేదేమో అని. ఇష్టం లేకపోతే ఇక్కడి వరకు తీసుకురాను కానీ చిన్న స్మైల్ ఒకటి ఇస్తాడు శివ్. ఆ స్మైల్ చూడగానే శివాని మనసులో ఉన్న అనుమానాలు మొత్తం తీరిపోతాయి. సారీ, మిమ్మల్ని అలా అడిగి ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే అంది. శివాని గారు, మీరు ఏమీ అడగాలనుకున్నా అలా స్ట్రైట్గానే అడగండి. మీలో మీరు బాధపడి స్ట్రెస్ తీసుకొని ఫీల్ అయ్యే కన్నా డైరెక్ట్గా అడగడం చాలా బెస్ట్ అన్నాడు శివ్. ఓకే అండి అని శివాని కాల్ కట్ చేస్తుంటే, ఓయ్ మరదలు పిల్ల అంటూ శివాని బావ వస్తాడు అక్కడికి. హా బావా రా లోపలికి అంటాడు. ఎవరితో కాల్, మా బ్రోతోనా అని అడుగుతాడు ప్రవీణ్. అది మ్యాగీ కాల్ చేస్తే మాట్లాడుతున్నా అంది. అవునా, ఏది నీ కూతుర్ని చూపించు అంటూ ఫోన్ తీసు ఫోన్ లాక్కుంటాడు ప్రవీణ్. శివ్ నవ్వుతూ చూస్తాడు. ఓహో, మ్యాగీ పెద్దగా అయ్యి అబ్బాయిలా మారిందా శివాని అంటాడు తన బావ. బావ అని కోపంగా ఫోన్ లాక్కుంటుంది శివాని. ఓయ్ ఓయ్ అంటూ ఆమెని ఆట పట్టిస్తుంటాడు ప్రవీణ్. బావ ప్లీజ్ అంటూ బుంగమూతి పెడుతుంది శివాని.
చాలా క్యూట్గా ఉన్నావే ఈ మూతిలో అంటూ శివాని బుగ్గలు లాగుతాడు. అతను అలా లాగుతాడని ఎక్స్పెక్ట్ చేయని శివాని కళ్ళు పెద్దవి చేసి చూస్తే శివ్ మాత్రం జలసీగా చూస్తాడు. అతని ఫేస్లో జలసీ గమనించిన శివాని బావా వెంటనే సారీ అంటాడు. ఎవరికి చెప్తున్నా బావా అంది శివాని. ఇంకెవరికి, మీ ఆయనకి చెప్తున్నా. నిన్ను టచ్ చేసేసరికి బ్రో కళ్ళలో జలసీ మొత్తం కనిపించింది, అందుకే సారీ చెప్పాను అంటాడు. శివాని నేను తర్వాత కాల్ చేస్తా అని కాల్ కట్ చేస్తాడు శివ్. బావా నువ్వు పొరపాటు పడి ఉంటావు, శివ్ గారు అలాంటి వారు కాదు. నా కళ్ళతో నేను చూశానమ్మా మీ ఆయన కళ్ళల్లో జలసి. ఇంకెప్పుడు నా మరదలు ఇంకెప్పుడు నా మరదలు అన్న ఫీలింగ్తో నిన్ను టచ్ చేయనులే అంటాడు ప్రవీణ్. మళ్ళీ మీ ఆయన కళ్ళతోనే జలసి నీ చూపి కళ్ళతోనే జలసి చూపిస్తాడు అంటాడు. నిజంగా బావ అన్నట్టు శివ్ గారు జలస్ ఫీల్ అయ్యారా అని నవ్వుకుంటుంది శివాని. ఎందుకో కొత్త కొత్తగా అనిపిస్తుంది ఆ ఫీలింగ్ శివానికి. శివాని వాళ్ళ బావ డైరెక్ట్గా అలా అడిగేసరికి శివ్ కొంచెం ఇబ్బంది పడతాడు. నిజంగానే నేను అంత జలసీగా ఫీల్ అయ్యానా? నన్ను శివాని చూసిందా? చూస్తే ఏమనుకుని ఉంటుంది అని ఆలోచిస్తాడు. డాడీ అత్తయ్య నన్ను పిలవలేదు అంటగాని ఫాస్ట్గా వస్తుంది మ్యాగీ. ఇందాక పిలిచింది, మర్చిపోయిందామో మీ అత్తయ్య. సరేలే ఫోన్ ఇవ్వు, నేను మమ్మీకి కాల్ చేసుకుంటా అంటుంది మ్యాగీ. నువ్వు మమ్మీతో ఫోన్ మాట్లాడుతూ కూర్చుంటే ఈవినింగ్ తను సంగీత్కి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఫోన్ మాట్లాడుతూ కూర్చొని మమ్మీని లేట్గా రమ్మను అయితే అని ఫోన్ మ్యాగీ చేతిలో పెడతాడు శివ్. వద్దులే మమ్మీకి లేట్ అవుతుంది అంటున్నావుగా, నేను ఇంకా తనని డిస్టర్బ్ చేయను అంటుంది డల్గా. శివ్ శివాని వాళ్ళ ఇంట్లో సంగీత్ కోసం రెడీ అవుతూ ఉంటారు. మంజు నరేష్ వచ్చేసరికి ఈవినింగ్ సెవెన్ అవుతుంది. మంజు వాళ్ళు వచ్చారని తెలియగానే సౌమ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి తన ఆడపడుచుని పట్టుకోబోతే బన్నుని తన దగ్గరకు లాగుతుంది మంజు. సౌమ్యకి అర్థమైపోతుంది మంజు తనని అవాయిడ్ చేస్తుందని. మమ్మీ అంటూ బన్ను సౌమ్య మీదకు ఎక్కుతాడు. బావా ఎందుకు లేట్గా వచ్చావు, మార్నింగ్ నుండి నీకోసం ఎదురు చూస్తున్నా అని మ్యాగీ క్యూట్గా అడుగుతుంది. మంజు మంజు అత్త వల్లే లేట్ అయింది, తనేమో రానంటుంది పెళ్ళికి, డాడీ ఏమో రమ్మని బలవంతం చేశాడు అంటాడు మంజు. అందుకే లేట్ అయింది, లేకపోతే ఎప్పుడో వచ్చేవాళ్ళం అంటాడు. ఓయ్ మంజు డెవిల్, ఎందుకు నువ్వు రానన్నావు మా నా మా నాన్న పెళ్ళికి అంటుంది మ్యాగీ. ఎప్పటి నుంచో తనతో ఉంటే నా మీద లవ్ కలగలేదు, కానీ తన టీచర్ కావాలంట అని మ్యాగీని కోపంగా చూసి లోపలికి వెళ్తుంది మంజు. మ్యాగీ మాట్లాడుతున్నా పట్టించుకోకుండా వెళ్ళేసరికి తన చిట్టి గుండె ఫీల్ అవుతుంది. అత్త నేనేమన్నాను, మంజు నాతో మాట్లాడకుండా వెళ్ళింది అంటుంది మ్యాగీ. తను అలసిపోయింది నాన్న, అందుకే నీతో మాట్లాడలేదు. లేదు పిన్ని నన్ను కోపంగా చూసి వెళ్ళింది అంటుంది. మా అత్తయ్య నిన్నటి నుంచి అలానే ఉంది, వదిలే మ్యాగీ అన్నాడు బన్ను. పద మనం ఆడుకుందాం అంటాడు.
సరే బావా నీకోసం వస్తున్నా అని మంజు గురించి వదిలి ఆడుకోవడానికి వెళ్తుంది. లోపల శివ్ తన పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటాడు. మంజుని చూడగానే నవ్వుతూ ఎప్పుడొచ్చావని పలకరిస్తాడు. శివ్తో పాటు వాళ్ళ అమ్మా నాన్న కూడా పలకరిస్తారు మంజుని. ఇప్పుడే వచ్చాను అత్తయ్య మావయ్య అని చెప్పి శివ్కి సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోతుంది మంజు. అదంతా లోపలికి వస్తున్న నరేష్, సౌమ్య చూస్తారు. బావా ఎలా ఉన్నావంటూ శివ్ హక్ చేసుకుంటాడు నరేష్ని. అల్లుడు రాగానే తనకి మర్యాదలు చేయడం మొదలు పెడతారు ఇంట్లో వాళ్ళు. ఎన్ని మర్యాదలు చేసినా తన చెల్లి బాధపడుతుందనే ఫీలింగ్ నరేష్ని కలిచివేస్తుంది. ఏవండి మీరు లోపలికి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఇంకొక గంటలో సంగీత్ మొదలవుతుంది అంది సౌమ్య. సౌమ్య మీ వదిన వాళ్ళకి కాల్ చేసి బయలుదేరాలో లేదో కనుక్కో అంది నందిని. అమ్మ నేను ఇప్పుడే కాల్ చేస్తాను అంటూ సైడ్కి వెళ్తుంది సౌమ్య. శివ్ మంజు కోసం గదిలోకి వెళ్తుంటే నరేష్ తన భుజం మీద చెయ్యి వేసి ఆపేస్తాడు. లేదు శివ్, నువ్విప్పుడు మంజుతో మాట్లాడితే హర్ట్ అవుతావు. పర్లేదు బావా, ఒకసారి మాట్లాడి వస్తాను. ఇంకో గంటలో నీ సంగీత్ ఉంది, తనతో మాట్లాడితే నువ్వు ఖచ్చితంగా నీ పార్టీని ఎంజాయ్ చేయలేవు అంటాడు నరేష్. నా మాట విను, తర్వాత మాట్లాడొచ్చు అంటూ శివ్ని వెళ్లకుండా ఆపుతాడు. ఇల్లంతా కోలాహలంగా ఉండేసరికి మంజుకి పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంది. ఈ వేడుకలు మొత్తం నాకు శివ్ బావకి జరగాల్సింది, వేరే అమ్మాయి వచ్చి బావని తన్నుకుపోతుంటే ఎలా చూడాలి అని కోపంగా అటు ఇటు తిరుగుతుంది. బన్ను వచ్చి పిలిచినా, నరేష్ వచ్చి పిలిచినా, సౌమ్య పిలిచినా గదిలో నుండి బయటకు రాదు మంజు. ఇంకా పిలిచి నోరు వేస్ట్ అని అందరూ వాళ్ళ పనుల్లో పడతారు. బన్నుని ఎవరు రెడీ చేయకపోతే మంజు అత్త అంటూ తన డోర్ కొడతారు. బన్ను నన్ను డిస్టర్బ్ చేయకుండా వెళ్ళి వెళ్ళి ఆడుకో అంటుంది. అత్త నాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరూ లేరు, రెడీ చేయవా నన్ను అంటాడు. ఏ మీ అమ్మ ఏం చేస్తుంది, మీ అమ్మ ఉందిగా, మీ అమ్మ దగ్గరికి వెళ్ళు అని అరుస్తుంది తలుపు తెరవకుండా. బావా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, మా అమ్మ వచ్చిందిరా చూపిస్తా అని బన్నుని తీసుకుని వెళ్తుంది మ్యాగీ. మా అమ్మని మా అమ్మ అని మ్యాగీ ఎప్పుడైతే అంటుందో మంజు తలుపు తీసి బయటకు వస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates do follow me. Manju పాప ఏం చేస్తుందంటారు? శివ్ పెళ్ళి శివానితోనేనా? అండ్ నాకు తెలిసి మీరు అందరూ సస్పెన్స్లో ఊగిపోతున్నారు, అమ్మ తల్లి త్వరగా ఇవ్వు తల్లి ఈ సస్పెన్స్ ఏదో ఒకటి రివీల్ చేయి, ఎవరో ఒకరికి పెళ్లి చేసి మాకు ఫై ఫైనల్ పేరు ఏదనేది తెలియజేయ తల్లి అని ఫీల్ అవుతున్నారా మీరు అందరూ? మీరందరూ అలా ఎక్సైట్మెంట్గా అడుగుతుంటే రైటర్స్ అందరికీ ఒక శాడిజం అనేది బయటకు వస్తుంది తెలుసా? అదొక హ్యాపీనెస్ అనమాట. మీరు ఫ్రస్ట్రేట్ అవుతుంటే మాకు ఒక అదొక హ్యాపీనెస్ వస్తుంది. ఓకే మిమ్మల్ని టెన్షన్ పెట్టగలిగే అంతలా మేము రాస్తున్నామా అనేది హ్యాపీ.